నిదానం నిదానం రమేష్ అన్న అంటున్నా, దుమ్మిసలు చెప్తున్నా మంచి.
పోయినసారి మీ ఊరు ఎద్దులు కదా, మంచి కేటగిరీ మీవేనా అనుకుంటా కదా.
సార్ నమస్తే సార్. కరెంటు పోయింటుంది.
అవలవే కేటగిరీ సీనియర్ వాళ్ళు కదా.
ఇంకా ఉంది, 4:30 అవుతుంది. 4:30 అవుతుంది కదా, అయిపోయిందేమో అనుకోండి. హలో,
మీ ఊరేనా?
కాదు.
ఎట్లా ఏమే
శ్రీ కాశీస్వామి ఆశీస్సులతో వడ్డే పరమేశం బ్రదర్స్, మారిల గ్రామం, తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత ఈ జత.
అంటే సెట్ అయిందే?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నీళ్లు పోసి చూసినావా?
అన్నా ఒక్కరే ఉండాలి, అల్లరి చేశారనుకో ఎవరు అల్లరి చేస్తే మనం ఫస్ట్ ప్రైజ్ ఇస్తాం. దూరం బా చూడు.
మరి ఇంకా వాళ్ళు చేయలేరు కదా ఇంకా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్ల పూర్తి చేసుకుని
మరి ఇంకా బిగించుకుంటూ రావాలి.
మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఇంకా బిగి ఇంకా ఏం లేదంటావు కదా.
రెడ్డి గారు, మీ గాల్లో టైర్లో మీ గాల్లో గాలి బాగుందా? బానే ఉందా?
ఏమైనా చూద్దాంలే, ఇంకా కలర్ మందంగా కొడితే. ఇప్పుడు ఏమన్నా టార్బా ఏమన్నా ఏ నీకు వస్తుందంటున్నా రాదంటున్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఇంకా సర్లే, కలర్ మందంగా కొట్టుతాం. ఆ గుర్తును చూసుకొని కరిపేయండి. నాలుగు కానీ తీసుకొని కట్ చేసి తిక్కేసి చుక్క లేకుండా ఇంకా తుడిచి కలర్ నిండా కొట్టి.
అన్నా ఎవరు పోటీ వాళ్ళే ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
ఏమన్నా ఫస్ట్ ప్రైజ్ అయినా సెకండ్ ప్రైజ్ ఇచ్చారు.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1250 అడుగుల దూరాన్ని పరమేశ్వర వారి ఎడ్ల జత 2 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అన్నా నరసింహనా అన్నా మూడవ అన్నా పొంగల భాష వచ్చి సెకండ్ ప్లేస్ తీసుకొని పోవాలి.
హలో హలో ఎడ ఎడ బడి పని ఎక్కడ ఉండాలి?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
తినాలి తిన్నా తినాలి. లైవా? వస్తా వస్తాలే కొంచెం వస్తా.
పొట్టేళ్ల బహుమతిలో మొట్టమొదటిసారి ఫస్ట్ ప్రైజ్ ఐజే మండలం నుంచి రాజు రాజు నరసింహ.
బా.
మొట్టమొదటిసారి ఐజే మండలం నుంచి ఫస్ట్ ప్రైజ్. అన్నా మీరు ఇక్కడ రావాలా నరసింహనా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. ఆ జత ఈ జత ఏడవ రౌండ్లో.
మొదటి బహుమతి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
గౌరవనీయులు కస్తూరి గారు, లాండ్ అండ్ ఆర్డర్ పోలీస్ సిబ్బంది కంట్రోల్ చేసి చక్కగా నిర్వహిస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. భాష రావాలి. మొదటి రెండు మూడు బహుమతులు గెలుపొందినటువంటి హోటల్ యాజమాన్యం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత తొమ్మిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. 18వ జత వారు సిద్ధంగా రావాలి. మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా భీమిరెడ్డి గారు జగదండి గ్రామం, చేర్చేవాళ్ళ ఆశీస్సులతో కాసింపల్లి గారు నెమలికల్ గ్రామం కంబైన్ జత సిద్ధంగా రావాలి.
తెలంగాణ రేవంత్ రెడ్డి
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వెంకటేష్, కబడ్డీ వెంకటేష్ రా, జరగను బుక్ కదా, బుక్ రా రసూల్ భాయ్ రా.
ఏ బాబా, రెండు చేతులు కొట్టద్దు.
మొదటి బహుమతిని సాధించిన వారు రావాలి.
లెఫ్ట్ సైడ్ ఆర్ఎస్పీ సార్ రెండు చేతులు కొట్టద్దు.
నువ్వేనా వెంకటేశ్? రా. కబడ్డీ వెంకటేష్, వెంకటేష్ రమ్మన్నాడు.
12వ రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏ బుక్ తీసుకుని వెంకటేష్, బుక్ ఆడబెట్టి బుక్. ఐజా రాజు మొదటి బహుమతి సాధించిన వారు ఐజా రాజు పైకి రావాలి. ఐజా రాజు గౌరవనీయులు రసూల్ గారు, కోసన్న గారు సన్నాఫ్ మొదటి బహుమతి 15,000 రూపాయలు. రసూల్ సన్నాఫ్ హుసేన్ గారు 15,000 రూపాయలు అందజేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13వ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి 3 పొట్టేలు సాకుని తీసుకొని రావాలి. ఇంకా 5 ఉన్నాయంట. గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి 5 పొట్టేలు మన గ్రామంలో పెట్టాలి. అదేవిధంగా రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత చంద్రన్న సన్న పూసన్న 10,000 రూపాయలు రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత పైకి రావాలి. రామాంజనేయులు గారు వేదిక పైకి రావాలి. మరి నువ్వు పొట్టేలు ఇస్తాకరా, పక్కకుంటారా పక్కకుంటారా అని మేము మొత్తుకొని చెప్పినా ఎక్కడ వినరు. పెళ్లి చేసుకునేటప్పుడు ఒకరు కడతారు, ఇద్దరు కడతారు.
ఆ పిల్లలు ఇక్కడ చేరుకొని
14వ రౌండ్ పూర్తి చేసుకున్న 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 14వ రౌండ్లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గట్టిగా రామాంజనేయులు గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత చంద్రన్న సన్న పూసన్న గారు. మూడవ బహుమతి
బాబు తోక పట్టుతుంది, దయచేసి చెప్తున్నాం. కంప్లైంట్ వస్తుంది, మీరు ఆ చివర ఈ చివర చూడాలి కమిటీ వాళ్ళు.
పెద్ద రామాంజనేయులు సన్న పూసన్న గారు 8,000 రూపాయలు కూడా అందజేయాలి. పెద్ద గౌరవనీయులు పెద్ద సోమన్న గారు సన్న రామాంజనేయులు, పెద్ద రామాంజనేయులు, పెద్ద సోమన్న గారు గౌరవనీయులు వారు కూడా మూడవ బహుమతి 8,000 రూపాయలు అందజేయవలసిందిగా. మూడవ బహుమతి ఐజా ప్రవీణ్ గారు పైకి రావాలి. ప్రవీణ్ డబ్బులు ఇచ్చే దాతలు చాలా ముందు నువ్వు వచ్చి ఏం చేస్తావు? పెళ్లి కూతురు వస్తే కదా మనం తాళి కట్టాల్సింది. అట్లా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రవీణ్ కూడా చాలా చక్కగా పోరాడాడు, కానీ చిట్ట చివరికి కూడా మంచి పోటీని ఇచ్చిన ప్రవీణే ఈ యొక్క తిరునాళ్ళను రసవతంగా నిలిపినటువంటి పోటీ. మళ్ళీ వచ్చే సంవత్సరం ప్రవీణ్ మీ ఆశీస్సులు ఉండాలి. మాకు అందరికీ కూడా చక్కగా ఆశీర్వదించండి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్న 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత 15వ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
పెద్దలకు చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఇలా వేళలో సెలవు వేడుకుంటూ ఉన్నాం. రైట్, మరి చక్కగా హోటల్ యాజమాన్యం సుదీర్ఘ ప్రాంతాల నుంచి రైతు సోదరులు చక్కగా ఇల్లు చేరి సుఖ సంతోషాలతో ఉండాలని చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని సదా వేడుకుంటున్నా. అదేవిధంగా వచ్చే సంవత్సరానికి గౌరవ పెద్దలు రసూల్ గారు మొదటి బహుమతి 25,000 ప్రకటించాలి. ఇప్పుడే ఉండు, కొంచెం ఉండు, చిన్నగా ఉండు ఉండు ఉండు. పెట్టకుంటే రెండు జీవాలు ఎత్తుకొస్తాం గొర్రె మందలే పోయి, అంతే పెద్ద పని. అవునా రసూల్? ఇప్పుడే చెప్పాలా, 15,000 చాలదు, వచ్చే సంవత్సరానికి 20,000 అన్నా చేయాలి మనం అందరు కూడా.
బాబు సైడ్ జరగాలి, మీరంతా లెఫ్ట్ సైడ్ సైడ్ జరగాలి. సమయం 3 నిమిషములు మాత్రమే.
జనాల మీద పడకూడదు. వచ్చే సంవత్సరం పోలీస్ సిబ్బంది కూడా మనం చక్కగా
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 16వ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 17వ రౌండ్.
డిపార్ట్మెంట్ సారోళ్ళు లేకుంటే మనం ఏ తిరునాళ్ళు కూడా చేయలేం, ఒక డ్రామా కూడా అయిపోయలేం, ఒక భార్య భర్తలు కూడా చక్కగా ఉండాలి, డిపార్ట్మెంట్ చక్కగా ఉండాలి మనం. వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా చేస్తారు, మనం కూడా వాళ్ళని కూడా చూసుకొని పంపిస్తున్నారు సార్ వాళ్ళని కూడా. రైట్, మాట్లాడు.
మీరందరూ మంచిగా ఉంటే వచ్చే సంవత్సరం 20,000 కాదు 25,000 కూడా పెట్టచ్చు. మన ఊరికి చెడ్డ పేరు వస్తుంది. పోటీలు ఆడితే మీద మీద పడితే మీరు దెబ్బలు తాకితే ఎవరు పెడతారు? మీరే కదా తర్వాత మళ్ళీ బాధపడాలి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్న 4250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత 17వ రౌండ్లో సమయం 2 నిమిషములు మాత్రమే సమానంగా కొనసాగుతున్నారు 17వ
మీరందరూ మంచిగా ఉంటే మళ్ళీ మన ఊరికి మంచి పేరు వస్తుంది. మనం తిక్క తిక్క చేస్తే తిక్క తిక్కగానే ఉంటుంది. ఇంకా బాగా జరిగిందిరా పోలికల్లో పొలాలు ఊర్లో బాగా జరిగిందని చెప్పాలా.
గౌరవనీయులు రసూల్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
రౌండ్లో.
హలో
అంటే వద్ద ఇట్లా పెళ్లి కూతురు ఇట్లనే సలిగేది, తాళి కట్టేటప్పుడు ఇట్లనే వద్దు వద్దు చేసుకున్నా కదా అట్లా రసూల్ పోయి బోల్నా కదే మాట్లాడదు.
చంటనా, పందెం పందెం అన్నా పోలకల్ 6 పళ్ళు.
18వ రౌండ్ పూర్తి చేసుకుని 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 18వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇప్పుడు 18వ జత నడుస్తుంది. 23 జతలు, 24. ఇంకా అంటే ఇంకా ఉన్నాయి.
19వ రౌండ్ ఇది.
అన్నా ఏది ఎక్కడ పోలి ఇక్కడ వచ్చి ఇక్కడ పడ్డా, రేపు ఇక్కడే ఉంది. అవునా? మా వాని వాళ్ళు ఫోన్ చేసి
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
సరేనా? నా అన్న కొంచెం జరగమన్నా వాళ్ళని. ఏ బాబు, ఏ జరుగు
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏ బాబా రెండు జతలు కొట్టద్దు. ఆరెంజ్ టీ షర్ట్ రెండు జతలు కొట్ట క్రాస్ చేస్తాం నిన్ను.
అన్నా. లో
సమయం 30 సెకండ్లు మాత్రమే. 9 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చును.
గుండెకి ఇక్కడ రా అమ్మ. జరగా.
17వ జతగా శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో వడ్డే పరమేష్ అండ్ బ్రదర్స్, మారిల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4807 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.